మనం ఆ సంజీవిని మొక్కను మనము అంటే అవి ఇదేమంటారు, ఆ కొమ్మలతో అది నిర్మించుకుంటుందనమాట. సో, దానిలో మనం ఆ సంజీవిని మొక్కను గుర్తించవచ్చు అని చెప్తా ఉంటారనమాట. మరి ఈ సంజీవిని మొక్క ద్వారా మనకి తెలుసు కదా! ఎన్నో రకాలుగా అంటే ఆయుష్ పోసేదనమాట. సో, మరి ఈ సంజీవిని మొక్క ఈ జెముడు కాకి గుర్తిస్తుందని మీరు తెలుసుకున్నారు కదా! మరి అంతేకాకుండా ఈ జెముడు కాకి ఏ ఏ ఏరియాల్లో అయితే తిరుగుతూ ఉంటుందో ఆ ఏరియాల్లో మనకు నిధి నిక్షేపాలు కూడా ఉంటాయంట. అంటే అంతటి ప్రత్యేకంగా ఇది వాటిని గుర్తించి ఆ ఏరియాలోనే ఉంటుంది అని కూడా మనకు చెబుతా ఉంటారు. సో, మరి మీ ఏరియాలో ఎప్పుడైనా ఈ సంజీవి సారీ ఈ జెముడు కాకిని చూసారా? సాంబార్ కాకి అని కూడా అంటారనమాట. సో, నేనైతే మా ఏరియాలో చూస్తూ ఉంటాను. ఇది కొండ ప్రాంతం కదా మాది. అనంతపురం జిల్లాలో ఎక్కువ కొండలుంటాయి. సో, ఆ కొండల ప్రాంతాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందనమాట. బట్ ఎప్పుడూ అది నెస్ట్ కూడాను అంత ఈజీగా మనం ఫైండ్ ఔట్ చేయలేమంటండి. అంటే దాని గూడును కూడా మనం ఫైండ్ ఔట్ చేయలేమంట.